పెందుర్తి నియోజకవర్గం కోటనరవ గ్రామంలో నూకాలమ్మ వారి విగ్రహ ప్రతిష్ట దేవాలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనందకుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ ఏర్పాటు చేసిన ఆలయ ఏర్పాట్లపై పలువురు నాయకులు అభినందనలు తెలిపారు. పలువురు మాట్లాడుతూ ఇక అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని కోరారు. పెద్ద ఎత్తున అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమారాధన జరిగింది. ముందుగా అమ్మవారికి ఆలయ శిఖరంపై కలశ స్థాపన, పూర్ణాహుతి వైభవంగా నిర్వహించారు. గత 15 రోజులుగా అమ్మవారి విగ్రహాన్ని గ్రామ పురవీధుల్లో ఊరేగించారు.
అందరికీ నమస్కారం. నిజంగా చాలా సంతోషకరమైన దినం ఈరోజు. కోటనరవ ప్రాంతంలో మరి గౌరీ సంఘం ఆధ్వర్యంలో అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఈ ప్రాంతంలో ఏదైతే ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ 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 నూకాలమ్మ తల్లి అమ్మవారి గుడి నిర్మించాలి అనేటువంటి ఒక సంకల్పించుకొని మరి వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మరి ఈ ప్రాంతంలో నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఈ మెకానికల్ లైఫ్కి అలవాటు పడిపోయిన తర్వాత కూడా భవిష్యత్ తరాలకి ఆ దైవభక్తి కొనసాగేటువంటి విధంగా మన సనాతన ధర్మం సాగించేటువంటి విధంగా పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఒక చక్కనైనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం చాలా సంతోషం. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద అక్కడ ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, వ్యవసాయాలు చక్కగా జరగాలి ఈ ప్రాంతంలో, ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మరి ఇంత మంచి చక్కనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి అధికారులకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా, డోనర్స్కి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.